భక్తునికే శ్రమలు వచ్చినవి, యోసేపు అంత మహాభక్తునికే శ్రమలు వచ్చినవి, పౌలు భక్తునికి శ్రమలు వచ్చినవి, దానియేలుకు శ్రమ వచ్చింది, షద్రకు మేషాకు అబేద్నెగోకు శ్రమలు వచ్చినవి. వచ్చినవరా లేదా? వచ్చినవి. అంతెందుకు, నజరేయుడైన మన ప్రభు అయిన Jesuschrist కూడా ఈ లోకంలో శ్రమ కలిగింది. కలిగిందా లేదా? కలిగింది. అయితే ఇక్కడేమంటా ఉన్నాడంటే, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నింటిలో నుండి అతన్ని రక్షించెను అంటా ఉన్నాడు. శ్రమ కలుగుతా ఉంది, బాగునే ఉంది, కానీ శ్రమ కలిగినప్పుడు ఏం చేయాలంట చెప్పండి? ఇక్కడనే ఉంది కదా. శ్రమ కలిగినప్పుడు ఏం చేయాలి? అది శ్రమ కలిగినప్పుడు చెప్పండి, నేను శ్రమ కలిగినప్పుడు ఇక నుంచి మొర పెడతాను. పెడతారు కదా, దేవునికి మహిమ. మొర పెట్టాలి. ఎందుకంటే లేఖనం సెలవిస్తా ఉంది, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నింటిలో నుండి అతన్ని రక్షించను. నీకు శ్రమ కలిగినప్పుడు ఎక్కడికి పారిపోవద్దు. మొదట ఏం చేయాలంటే మొరపెట్టాలి. దేవుని సన్నిధిలో మోకరించి కన్నీరు విడవాలి, మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. ఎంతమందికి ఉంది అనుభవం? శ్రమ కలిగినప్పుడు మొరపెట్టడం, పదే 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 దేవునికి చెప్పుకోవడం. దేవుని స్తోత్రం. రైట్. అందుకనే ఏమంటుండు, నువ్వు మొరపెట్టినప్పుడు శ్రమలన్నింటిలో నుండి ఆయన ఆ మొరపెట్టే వ్యక్తిని ఆ శ్రమలన్నింటిలో నుంచి ఏం చేస్తాడట? విడిపిస్తాడు, రక్షిస్తాడు. ఒకటి. రెండవ చూద్దాం, మళ్ళీ ఇక్కడికి వద్దాం. కానీ నిర్గమకాండములో రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, పాత నిబంధన రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను.
అలాగునా ఆ ఆ
ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి
చూసినారా ఏమంటారు? ఇజ్రాయేలులు చేస్తున్న తమ వెట్టి పనులను బట్టి
నిట్టూర్పులు విడుచుచు
నిట్టూర్పును విడిచుచు మొరపెట్టుచుండగా
మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర
తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర
దేవుని యొద్దకు చేరెను.
దేవుని యొద్దకు చేరెను.
కాగా దేవుడు వారి మూలుగును విని
కాగా దేవుడు వారి మూలుగులను విని
అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను,
దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, వారి అందు లక్ష్యముంచెను అంటా ఉన్నాడు.
దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
చూశారా? ఈ ఇశ్రాయేలు ప్రజలందరూ బానిసలు చేయబడ్డారు. బానిసలుగా చేయబడ్డ తర్వాత అక్కడ ఏం చేపిస్తా ఉన్నాడు ఫరో రాజు? వెట్టి చాకరీ చేపిస్తున్నాడు. పని చేస్తారు కానీ డబ్బులు రావు, పని చేస్తారు కానీ తిండి సరిగా పెట్టడు, పని చేస్తారు కానీ మంచి వస్త్రాలు ఇయ్యడు, పని చేస్తారు కానీ జీతము ఇయ్యడు. వెట్టి చాకరీ అంటే మన భాషలో పుణ్యానికి చేయాలా, అరే పుక్కిటికి వచ్చిందా, అరే పుక్కిటికే చేయాలా ఇట్లా అంటారు కదా, అదే వెట్టి చాకరీ. అప్పుడు దొరల కాలంలో కూడా వెట్టి చాకరీ చేసిరట కొంతమంది. అప్పుడు ఫరో రాజు కాలంలో కూడా వెట్టి చాకరీ చేశారు మన దేవుని ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు. వీళ్ళు చేస్తూ ఏం చేసిరట? దేవునికి మొరపెట్టినారట, నిట్టూర్పులు విడిచినారట, ఏడ్చినారట. ఆ మొర ఎక్కడికి వెళ్ళిందట? దేవుని యొద్దకు చేరిందట. హల్లెలూయా. మనం మొర పెడితే మన మొదటి తలుపు దాటట్లేదట. మనం మొర పెడితే రెండో తలుపు దాటట్లేదు. రెండో దర్వాజా, రెండో గుమ్మం అనుకోవచ్చు, లేకపోతే బయట దర్వాజా అనుకోవచ్చు. ఇందాక మీరే చెప్పారు కదా, ఐదు నిమిషాలు, పదిహేను నిమిషాలు, అరగంట, గంట అంటే ఎవరు చేతులు లేపలే. అవి ఎక్కడికి దాటుతుందండి? ఇక్కడికి కూడా దాటదు. నీ నిద్రే తెలుపుకోదు అప్పటి వరకు. తెలుపుకుంటుందా? ఫస్ట్ వెళ్ళండి. నిద్రమత్తులుగా ఎక్కువ ఉండేవారు ఉంటారు కొందరు, కొందరు లేచుతోనే క్లియర్గా ఉంటే కూడా ఉంటారు. ఈ నిద్రగా ఉన్న వాళ్ళందరూ ఏం చేయాలంటే ముఖం కడుక్కుంటే మంచిది ప్రార్థన చేసేటప్పుడు. ఎందుకంటే స్తుతి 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 అయిపోతాం. అవుతారా కారా? ఇప్పటికే నిద్రపోగలమని కొంచెం క్లారిటీగా రావాలంటే ఏం చేయాలంట? వెళ్ళి ముఖం కడుక్కోవాలి. చలికాలం అంతా పొద్దుగాల కడుక్కోవాలంటే ఎట్లా అంటే అక్కడ ఆయన వెయిటింగ్లో ఉన్నాడు. ఆయన కంటే నీకు ముఖం ఏం గొప్ప కాదు, నీకు గ్లామర్ ఏం పోదు. దేవుని స్తోత్రం. దేవుడు నీ గురించి, నా గురించి, ప్రపంచ ప్రార్థన చేసే ప్రతి ఒక్కరి గురించి ఏం చేస్తా ఉన్నాడట? కాచుకొని ఉన్నాడు. నా కుమారుడు ప్రార్థన చేస్తాడు, నా కుమార్తె ప్రార్థన చేస్తుంది, ఇక జవాబు ఇవ్వాలి. అతని బాధలు నాకు చెప్పుకుంటాడు, ఆమె బాధలు నాకు చెప్పుకుంటుంది, నేను వినడానికి సిద్ధం అని ఆయన వేకువనే ఉన్నాడు, రెడీగా ఉన్నాడు. నువ్వు ఉండవా? ఉంటావా? మనవా? ఉండాలి. ప్రార్థన చేయాలి ఎక్కువగా. శ్రమలన్నింటి నుంచి విడిపించబడతావు, బాధల నుంచి విడిపించబడతావు. పరుగులెత్తన అవసరం లేదు. నీకన్నీ శక్తి లేనప్పుడు, నీకాడ ప్రార్థన బలము లేనప్పుడు శ్రమలు ఎలా జయించగలవు?
పేతురు యోహాను చూశాము, చెరసాలలో వేసినారు పేతుర్ని. ప్రార్థన చేసింది, సంఘం అంతా విడుదల చేసినాడు దేవుడు. పౌలు శిలల్ని జైల్లో వేసినారు ఒక దయ్యమును వెళ్ళగొట్టినందుకే. మరి అప్పుడు ఏం చేసినాడు? జైల్లో పండుకుందాం, దోమలు కడుతున్నాయి, ఇంటికాడ ఫ్యాన్ ఉండే, ఇంటికాడ క్రాంప్టన్ ఫ్యాన్ ఉండే, గంగా ఫ్యాన్ ఉండే, ఇంకా ఏం ఫ్యాన్లు ఉన్నాయా? ఏసీ ఉండే, జంబో కూలర్ ఉండే, మినీ కూలర్ ఉండే అన్నారా? పౌలు శీలలు ఏం చేసినారట? ప్రార్థన చేసి దేవుని స్తుతించి పాటలు పాడినారట. ఏమైనప్పుడు గోడలన్నీ తలుపులన్నీ బ్రద్దలైపోయిన శ్రమ కలిగింది వాళ్ళకు కూడా. నాకు శ్రమ కలగట్లేదంటే నువ్వు భక్తి చేయట్లేదని అర్థం. విన్నరా? నాకు శ్రమ రాలేదండి యేసు ప్రభు. మొన్న అన్న ఒకసారి చెప్పిండు ఒక ఆయన, నాకడ పెద్దవాడు, ప్రభు నమ్ముకున్న తమ్ముడు ఎలా ఉన్నావు అన్నాడు. కొంచెం శ్రమల్లో ఉన్నాను, బాధలో ఉన్నాను అని ఆయన నవ్వినాడు. ఎందుకు అన్నాడు. నాకే నువ్వు సువార్త చెప్పావు అలాగైపోయావు అన్నాడు. అది దేవునికి తెలుసు, నాకు తెలియదండి. నాలో ఏమైనా బలహీనతలు ఉంటే క్షమించు ప్రభు. మనలో బలహీనతల వాళ్ళు కూడా ఉంటాయి, అవి దేవుని దగ్గర క్షమాపణ చెప్పుకొని విడిచిపెట్టాలి. తర్వాత ఆయన అంటాడు, నాకైతే ఏది జరగట్లేదు శ్రమ అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది, మనోడు రాంగ్ రూట్లో వెళ్తా ఉన్నాడు. అన్నయ్య ఎక్కడికి వెళ్తా ఉన్నాడు ఇప్పుడు? రాంగ్ రూట్లో వెళ్తా ఉన్నాడు. శ్రమ కలగలేదు, నాకు కష్టము రాలేదు అనొద్దు. వస్తేనే భక్తునివి, భక్తురాలివి. ఎందుకంటే బైబిల్ అంతా చదువు తెలుస్తుంది నీకు. అబ్రాహాం మొదలుకొని ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం దాకా చదువు, ఏ భక్తుడైనా నేను సుఖంగా ఉన్నానని చెప్పడు. కానీ శ్రమలన్నింటిలో నుంచి నేనే విడిపిస్తానని దేవుడు మాత్రము అంటాడు. శ్రమ వస్తుంది, భయపడకు, కృంగిపోకు, టెన్షన్ అస్సలు పడకు, దేవునికి అప్పగించు. నువ్వే మనం మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? మొరపెట్టాలి, మొరపెట్టాలి, గోజాడాలి. ఈ పని పెట్టుకొని ఆయన అంటే ఇంకో పని పెట్టుకుంటారు. ఏం పని? తెలుగు కళలు చెప్పండి. ఈ మొరపెట్టంటే ఇంకొక పని పెట్టుకుంటారు. ఏం పని? ఏం అది వెరీ గుడ్, హల్లెలూయా. ఈ ఎదురుగానే ఉంటుంది ఆ వాక్యం. దేని గురించి చింతపడకుడి కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనలతో దేవునికి తెలియజేయండి. వస్త్రాల గురించి టెన్షన్ పెట్టుకోకు, ప్రార్థన చేయి. భోజనం గురించి టెన్షన్ పెట్టుకోక, ప్రార్థన చేయి. శ్రమల గురించి చెప్పుకున్నాం కాబట్టి అది తర్వాత చెప్తాను. శ్రమ కలుగుతుంది, వేదన కలుగుతుంది. ఇప్పుడు ఏం చేయాలన్నట? టెన్షన్ పెట్టుకోక, ఎట్టా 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 ఎట్ట ఎట్ట కాదయ్యా, దేవునికి మొరబెట్టు. గంట మొరబెట్టు. గంట మొరబెట్టినప్పుడు నీ మైండ్ ఎట్లుంటుందో చూడు. ఒక గంట ఒక గంట పిచ్చి స్నేహితులకు చెప్పుకోవడం కాదు, పిచ్చి ముసలోళ్ళకి చెప్పుకోవడం కాదు. మరి మీరు ఫీల్ కాకండి, పెద్ద మనుషులు నాకంటే ఎక్కువ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళకి చెప్పుకోవడం కాదు, వీళ్ళకి చెప్పుకోవడం కాదు, సమస్య ఎక్కువైపోతుంది. ఎవరికి చెప్పుకోవాలి? ఫోన్ చేసి ఫోన్ చేసి ఆ బావ, ఆ అక్క, ఆ తమ్ముడు, ఆ చెల్లె, ఇంకా ఆ బామర్ది ఆ బా తీరుస్తారండి? వాడు పక్క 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 నవ్వుతాడు, మంచిగా అయిందని సంకలు కొడతాడు. మరి ఎవరు చెప్పుకోవాలి? నజరేయుడైన యేసయ్య దగ్గర మొరపెట్టి నీ భర్త విషయం కానీ, నీ భార్య విషయం కానీ, నీ పిల్లల విషయం కానీ, నీ బిజినెస్ విషయం కానీ, నీ పని విషయం కానీ, నీ రుణముల విషయం కానీ, నీ ఆర్థిక ఇబ్బందుల విషయం కానీ, నీ అప్పుల విషయం కానీ ఎవరికి చెప్పుకోవాలి మనము? దేవునికి మాత్రమే మొరపెట్టి గంట సేపు చెప్పు. దానికి ఒక మార్గాన్ని నీకు చూపిస్తుంటాడు. నువ్వు ప్రార్థన చేస్తుంటేనే నీ దర్శనము ద్వారా చూపిస్తాడు, దైవ సేవకుని ద్వారా చూపిస్తాడు, లేకుంటే వాక్యము ద్వారా చూపిస్తాడు. ఏ రీతిగానైనా నీకు ఏ రీతిగా చూపిస్తా నువ్వు నడుచుకుంటావో ఆ రీతిగానే నీ దగ్గరికి వచ్చి చూపిస్తాడు. దేవునికి స్తోత్రం. మొండి వారికి మొండి వారికి దేవుడు వస్తాడు. మొండిగా నేను నమ్మనన్నాను అనుకో, దేవుడే చూపిస్తాడు. నేను అలాగే అన్నాను, వాక్యం చెప్తున్న దైవదాసుని అన్నాను. ఏమన్నానంటే అదంత అబద్ధం, యేసుప్రభు గాయాలు లేవు, ఆయన మాన్పుకోవాలి కదా, మనం మాన్పుకుంటాం కదా దెబ్బలు తాకితే అనుకున్నాను నేను. ఇక ఏ సేవకుని దగ్గరికి వెళ్ళినా స్వస్థత కలగాలి కానీ చాలా మొండి వ్యక్తిని, చాలా పరీక్షించే వ్యక్తిని కాబట్టి దేవుడు దర్శించి ఇదిగో చూడు గాయాలు అన్నాడు. దేవుని స్తోత్రం. నువ్వు ఎలాంటి వ్యక్తి అయితే ఆ రూట్లో నీకు చెప్తాడు. దైవసేవకుని ద్వారా వినవాని అయితే ఆ రీతిగా చెప్తాడు, వాక్యం ద్వారా వినవైతే ఆ రీతిగా చెప్తాడు, దర్శనముల ద్వారా వినవాని అయితే ఆ రీతిగా చెప్తాడు, ప్రకృతి ద్వారా వినవాని అయితే ఆ రీతిగా చెప్తాడు. ఏ రీతిగా వినే మనిషివో నీ మైండ్ దేవునికి తెలుసు. నువ్వు మొర పెడితే ఆ మార్గాన్ని తెరిచి, ఆ సమస్య నుంచి విడిపించి, ఆ బాధ నుంచి విడిపించి నేనేం చేస్తాడట? బాగు చేస్తాడు, నీ మొరని ఆలకిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు మొరబెడుతున్నప్పుడు ఆ మొర ఎక్కడికి చేరిందట? దేవుని యొద్దకు చేరింది. ఎంత ఏడ్చుంటారండి, ఎన్ని కన్నీళ్ళు పెట్టి ఉంటారు. వీడియో ఒకటి అలా సెలెక్ట్ చేసుకో, పన్నెండో నెంబర్ ఉంటుంది, అదే టెన్ కమాండ్మెంట్స్ పదాజ్ఞల్లో పన్నెండో నెంబర్ది, అది చూడు. ఎంత మొరపెట్టి ఉంటారంటే వాళ్ళ కన్నీరు అన్నపానం అయిపోయిందట. అంతగా మొరపెట్టినారు కాబట్టే ఆ మొర దేవుని యొద్దకు చేరింది. మరి దేవుడు అంత దాకా ఎందుకు చూశాడన్న డౌట్ రావాలి కదా మనకు. దానికి ఎందుకు వచ్చిందంటే వీళ్ళు మొదట తప్పు చేసిన పని ఏంటంటే దేవుని విడిచిపెట్టి తిరిగినారు, దేవుడు వద్దన్న కార్యములు చేసినారు. అందుకనే పశ్చాత్తాపడలేక తప్పలేదు, శ్రమ పడక తప్పలేదు ఆ ప్రజలు. శ్రమ పడిన తర్వాత మాది తప్పైంది ప్రభు, మీలో తిరిగాము నాయన, మమ్మల్ని క్షమించు తండ్రి, ఈ వెట్టి చాకు నుంచి విడిపించు నాయన అని ఆ వేదనతో మొరపెడితే మరలా దేవుడు ఏం చేశాడంటే ఆ మొర విన్నాడు. ఆ మొర విని ఒక నేర్పరచుకున్నాడు, ఆయనే మోషే. ఆ మోషేని ఏర్పరచుకున్నాడు. ఆ మోషే కూడా రాజయ్యవాడు, సుఖభోగములు వద్దు, ధర ఐగుప్తు సుఖభోగములు నాకు వద్దని చెప్పి అక్కడికి వెళ్ళాడు. ఎక్కడికి?
దేవుడు ఎక్కడున్నాడని పర్వతం యొద్దకు వెళ్ళాడు. ఆ మండుతున్న పొదలో మోషేను దర్శించాడు. కర్ర తీసుకొని వెళ్ళు, ఆరోని నీ తోడుగా. ఇది చెప్పడానికి సమయం లేదు, నేను వెళ్ళను అంటాడు సేవకు. సేవకు వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. కొందరు నిందలేస్తారు, కొందరు నవ్వుతారు సేవ చేసే సేవకుని చూసి, కొందరు అవమానిస్తారు సేవకుని, కొందరు తిడతారు, కొందరు సేవకుని మీద సనుక్కుంటారు, సేవకుని మీద గొలుక్కుంటారు, సేవకుని అసహించుకుంటారు, సేవకుని దూషించేటోళ్ళు కూడా ఉన్నారు, సేవకుని ఇంకా కించపరచేటోళ్ళు ఉన్నారు, సేవకుడేమో గొప్ప అనేటోళ్ళు కూడా ఉన్నారు. మోషే ఈ మాటలన్నీ కూడా అన్నారు. అన్నారా లేదా? అన్నారు. నేను వెళ్ళను సేవకంటే వెళ్ళు అని చెప్తే మోషే వచ్చినాడు. వీళ్ళని విడిపించడానికి మోషేని ఏర్పరచుకొని ఆ మోషేని నడిపించినాడు. వీళ్ళ మొర దేవుని దగ్గరికి వెళ్ళింది. అంత మొరపెట్టిన నువ్వు ఉదయమైనా సాయంత్రమైనా నువ్వు తినక ముందైనా నువ్వు మొరపెట్టాలి. నీ పిల్లల భవిష్యత్తు కోసం మొరపెట్టాలి, నీ భార్య కోసము, నీ భర్త కోసము, నీ రక్త సంబంధుల కోసము, నశించిపోతున్న ఆత్మల కొరకు. ఎవరైనా దేవుని సన్నిధిలో ఉండకుండా తప్పిపోయి తిరుగుతుంటే సంతోషపడొద్దు. అయ్యో వాళ్ళు అట్లా ఖరాబ్ అయిపోయినారని వాళ్ళ గురించి కన్నీరు విడువు, మొరపెట్టు. ఆ కుటుంబం కట్టబడాలని మొరపెట్టాలి. వాడు బాగా అయిపోయినాడు అట్లనే కావాలి అనొద్దు. ఎవరైనా దారి చూపాలి, మళ్ళీ వాక్యం చెప్పాలి, మళ్ళీ వారి కోసం ఏం చేయాలంట? మొరపెట్టాలి. దారి తప్పి తిరుగుతున్న వాళ్ళ కోసము ఎంతమంది మొరపెడుతున్నారు? యేసు ప్రభు నమ్మి వదిలేసి తిరుగుతున్న వారి కోసము, అయ్యా పలానా ఆయన అట్లా తిరుగుతుండు, పలానా ఆయన ఇట్లా తిరుగుతుండు, పలానా అక్క అట్లా తిరుగుతుంది, వాళ్ళని రక్షించు ప్రభు అని మొరపెట్టిన వాళ్ళు చేయలేపండి. నేను అనుదినం మొరపెడుతున్నాను, పెట్టాను రేపు పెడుతున్నారా? తప్పిపోయి తిరుగుతున్న వాళ్ళ కోసము మన ప్రార్థన వ్యర్థం కాదు. ఆత్మ నశించిపోదు, ఎందుకంటే నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. ప్రభుని నమ్మి తిరుగుతున్న వారిని ఇంకా ప్రేమిస్తున్నాడు దేవుడు. ఎందుకంటే ఒక్కడు కూడా నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. నా దగ్గరకు వచ్చిన వాడిని ఎవరిని త్రోసివేయనంటా ఉన్నాడు. నువ్వు ఎన్నోసార్లు బలహీనునివి, బలహీనరాలు అయినావు, మరలా వచ్చావు. అయినా నువ్వు దేవుడు ఏం చేస్తున్నాడు? తప్పిపోయిన కుమారుడు అంటే యేసయ్యకి ఎక్కువ ఇష్టమట. లూకా సువార్తలు చూస్తే ఎదురంగా వెళ్ళి కౌగిలించుకున్నాడు తండ్రి. ఎందుకు? నా తండ్రి దగ్గర అనేకులు తిని ఉన్న తప్పిపోతాడు ఒకసారి కుమారుడు. ఎలాగ తప్పిపోతాడంటే లోకాశల్లో పడి, స్నేహితులతో పడి, ఏదైనా బిజినెస్లో పడి, లేకపోతే ఏదైనా వంకర టింకర త్రోవలు తిరిగి తప్పిపోతారు. మన పిల్లలు కూడా అంతే. ఒక ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. లూకా సువార్తలు ఉంటుంది. ఆ వాళ్ళు ఒకడు పెద్దోడేమో దేవుని దగ్గరనే ఉన్నాడు, తండ్రి దగ్గర ఉన్నాడు. చిన్నోడు తప్పిపోయి తన ఆస్తి పంచుకొని వెళ్ళి ఎంజాయ్ చేసినాడు. డబ్బు తీసుకొని వెళ్ళి ఏం ఎంజాయ్ అట? వ్యభిచారము, జూదము, త్రాగుడు, ద్రాక్షరసము దాగుడు చేసి, విలాసాలు చేసి, పాడు స్నేహము చేసి తన దగ్గరున్న ధనమంతా పోయింది. ఆకలేస్తుందట. ఏమేస్తా ఉంది? ఆకలేస్తా ఉంది, ఆకలేస్తా ఉంది. భోజనం కూడా డబ్బులు లేవు, పని చెప్పేటోడు కూడా లేకుండా అయిపోయిందట. ఒక ఆయన పందులు మేపుతావా, భోజనం పెడతాను అన్నాడట. ఆకలి తట్టుకోలేక అయ్యా పందులైనా మేపుతాను అయ్యా అన్నాడట. చూసావా, తండ్రిని విడిచి తిరిగిన వానికి ఏ గతి పడతా ఉందంటే ఏం లేకుండా అయిపోతా ఉంది. సకల ప్రయత్నములు చేశాడు ఆయన. చేసి పందులు మేపుతా ఉంటే భోజనం రాలేదు, ఏది రాలేదు. పందులకేసి తౌడు తిందామని తౌడు తింటే ఆ యజమానుడు వచ్చి దెబ్బలు కొట్టాడు. అప్పుడు ఏడుస్తా ఉన్నాడట, అయ్యో నా తండ్రి దగ్గర నేను ఎంతో పోగొట్టుకున్నాను, నా తండ్రి ఇంటికి వెళ్ళిపోతాను, ఇంత శ్రమ తెచ్చుకున్నది నేనే, దేవుని వాక్యానికి విరోధంగా ఉండి నేను శ్రమ తెచ్చుకున్నాను, నేను కష్టము తెచ్చుకున్నాను. అయ్యో నా తండ్రి దగ్గర అనేక కూలి వాళ్ళు బ్రతుకుతున్నారు కదా, ఆ కూలి వాళ్ళలో ఒక్కరిలాగా నన్ను పెట్టుకుంటాడు, నన్ను తండ్రి క్షమించి అని చెప్పి వెళ్ళాడట. నీ కుమారుడు వస్తుడని చెప్పంగానే తండ్రి ఐసే గెట, నువ్వు వెళ్ళిపో, నా మాట వినలేదు అనలేదు యేసయ్య. ఏమంటున్నాడో తెలుసా? తప్పిపోయిన సహోదరుడా సహోదరి, నీ గురించి ఆయన గొప్ప విందును పెట్టి ప్రశస్తమైన వస్త్రమును తీసుకొని రెడీగా ఎదురు చూస్తా ఉన్నాడు. నా కుమారుడు ఎప్పుడు వస్తాడో, ఇకనైనా బుద్ధి తెచ్చుకున్నాడు, ఇకనంటే నా నా గురించి తెలుసుకున్నాడు, పాపం అంటే ఏందో అర్థమైంది, లోకం అంటే ఏందో అర్థమైంది అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నాడట. ఈనాడు నువ్వు ఆ శ్రమలో ఉన్నావా? అలాంటి ఇరుకులో ఉన్నావా? అయితే దేవుడు నీ గురించి ఎదురు చూస్తా ఉన్నాడు, ఆయన దగ్గరికి వస్తావని. అలాంటి శ్రమలో ఉండి మొర పెడుతున్నావా? నీ మొర ఆలకిస్తా ఉన్నాడు దేవుడు. పోగొట్టుకున్నవన్నీ మరలా ఇయ్యబోతా ఉన్నాడు, ఇస్తాడు కూడా. ఈ సంవత్సరం చివరిలో ఉన్న మీ సంవత్సరం అంతా నీకు నష్టము కష్టము కలగవచ్చు, నీకు ఇయ్యబోతా ఉన్నాడు నూతన సంవత్సరములో. దేవునికి స్తోత్రం. కుమారుడు వస్తా ఉన్నాడు, ఎదురుగా వెళ్ళినాడు తండ్రి. ఆ తండ్రి Jesuschrist మెడ మీద ముద్దు పెట్టుకొని కౌగిలించుకొని, నా కుమారుడా రా అని విందుశాలలో కూసబెట్టి ప్రశస్తమైన వస్త్రాన్ని కప్పినాడు. మరల తన ఆత్మనిచ్చినాడు దేవుడు, తన శక్తినిచ్చినాడు దేవుడు.
నీవు ఆ స్థితిలో కనుక ఉంటే మొరపెడుతున్నావా? ఆ స్థితిలో ఉండి మొరపెడుతున్నావా? ఇక లోకమొద్దయ్యా, ఇక నీ ఉంటే నాకు చాలయ్యా, ఇక నీతోనే నా జీవితము అని కనుక నువ్వు మొరపెడితే దేవుడు నీ విషయంలోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఇక నుంచి నీ బ్రతుకు మార్చుకో, ప్రభు పాదాల చెంతకురా, నీ పోగొట్టుకున్నావని తిరిగి ఇస్తాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. అందుకని ఈ ప్రజల మొరగుడ దేవుని సన్నిధికి చేరింది. పాపం చేయడం వల్ల కష్టము, వెట్టి చాకరి చేసిన ధనము డబ్బు రాలేదు. మోషేను ఏర్పరచుకొని మోషేను పంపిస్తే ఆ మోషే ద్వారా ఆ ఫరో మనసు మారలేదు. ఎన్నో కార్యములు చేసిన తర్వాత దేవుడు విడిపించినాడు, ఫరో కూడా వదిలేసినాడు. వెళ్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు ఏం జరిగిందంటే, నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము రెండవ వచనము రెండవ వచనం చదవండి తొందరగా.
మోషేతో వాదించుచు
మోషేతో వాదించుచు
త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడగగా,
త్రాగుటకు మాకు నీళ్ళిమ్ము అని అడగగా, ఆ
మోషే, మీరు నాతో వాదింపనేలా,
నాతో వాదింపనేలా,
యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను.
ఆ
అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పిగొని మోషే మీద సనుగుచు, ఇందెందుకు మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పి చేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకొని వచ్చితిరనిరి.
ఆ సనుగుచు ఆ ఆ చాలు. ఏమంటా ఉన్నారు? మరలా వీళ్ళు మారట్లేదు, మరలా మారట్లేదు. బానిసలుగా వెట్టి చాకరి చేసి మమ్మల్ని విడిపించు ప్రభు అంటే దేవుడు విడిపించి తీసుకొస్తా ఉంటే మరలా ఏం చేస్తా ఉన్నారు? మోషే మీద, సేవకుని మీద సనుగుతా ఉన్నారు, తిరుగుబాటు చేస్తా ఉన్నారు, దేవుని శోధిస్తా ఉన్నారు. సేవకుని ఏం చేస్తా ఉన్నారు? మోషేతో వాదన చేస్తా ఉన్నారు. మాకు నీళ్ళేవి, మా భోజనమేవి, నువ్వు చేయమన్నట్టు చేస్తాం, మాకెందుకు బాగా అయితలేము, మాకెందుకు వస్తలేదు. ఏం చేస్తా ఉన్నారు వీళ్ళు? వాదన చేస్తా ఉన్నారు మోషేతోని. దేవుడు ఏం చేస్తున్నారట? శోధిస్తా ఉన్నారట. ఎంతమంది అలాగా దేవుని శోధించే వాళ్ళు ఉన్నారు మీరు మనలో? దేవుని శోధించొద్దు, ఎందుకంటే మనలోనే బాగులేదు. అది దేవుని సన్నిధిలో ఒప్పుకో ఫస్ట్. నువ్వు శ్రమ కలిగింది కాబట్టి కదా, ఆ శ్రమ కలిగితే దేవుడు విడిపించాడు కదా, మళ్ళా శ్రమలు తెచ్చుకున్నావు కదా, మళ్ళా గోజాడు దేవుని సన్నిధిలో మొరపెట్టు, ఇక నుంచి నేను చేయని తీర్మానం చేసుకో. వీళ్ళు అలాగ చేయట్లేదు. తీర్మానం చేసుకొని బయటకు వచ్చారు. కొంచెము మళ్ళా ఏదైనా అందకపోతారుకే, నీరు కానీ ఆహారము కానీ అనుకున్నవి రాకపోతారుకే ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళు? వాదన చేస్తూ ఉన్నారు సేవకునితో.
ఏం చేస్తారట? వాదన. అందుకే పోనన్నాడు మోషే, నేను నడపలేనయ్యా, ఆ ప్రజలు నడపలేనయ్యా, ఆ రాజు దగ్గర నేను మాట్లాడలేనయ్యా అన్నాడు. నేను నత్తివాడనయ్యా, మాట చక్కగా రాదు, అప్పుడప్పుడు నాకు వంకర టింకర పోద్ది అయ్యా అంటే అహరోను నీకు ఇస్తా ఉన్నాను పో అన్నాడు. సరే అయ్యా అని తప్పదిగా దేవుడు ఒక్కసారి పో అన్నాడు అంటే ఇచ్చిపెట్టాడు. పో అంటే పోనంటారు ఎవరైనా బైబిల్ చెప్తారు. నా దర్శనం పో అంటే నేను పోనన్నా, పో అంటే నా వల్ల కాదన్నా, పో అంటే నేను చేయనన్నా. అట్లా ఒక్కసారి కాదు, వందలు ఉన్నాయి నా అయితే రాసుకున్న అవి ఇప్పుడు చెప్పడానికి సమయం లేదు. కానీ ఇక భయంకరంగా మరొక్కసారి రెండు వేల ఇరవై ఒకటిలో నన్ను దర్శించినప్పుడు రెండు రా రెండు గంటల రాత్రికి మరి నేను తీర్మానం చేసుకున్నా. ఏమనంటే నేను వెళ్తాను తండ్రి, ఇక నేను పని చేస్తానయ్యా, సువార్త ప్రకటిస్తానని అప్పుడు నేను తీర్మానం చేసుకున్నా. మోషే జీవితంలో కూడా అలాగే జరిగింది. ప్రతి ఒక్క సేవకుని జీవితంలో కూడా అలా జరుగుతుంది. కొందరు పిలిచిన వాళ్ళు ఉంటారు, కొందరు పిలవకుండా కూడా సేవకు వస్తారు. మొత్తం మీద ఎట్లా వచ్చినా మంచిది, కానీ పిలిచిన వానికి ఫోర్స్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. పిలిచిన వానికి ఏముంటుందట? ఫోర్స్ ఎక్కువగా ఉంటుంది. ఆ ఫోర్స్ తట్టుకోలేకనే రావడం జరుగుతుంది. ఇదంతానేమో యువతలోనికి అవతలోనికి తెలియదు. మోషే విషయంలో అనుకోవచ్చు అనేకులు, వేరే పిచ్చోడా, ఈ కష్టాలు ఈ శ్రమలు అనుభవిస్తున్నవేంద్రా సేవ సేవ అని. ఐగుప్తులో ఉంటే నువ్వు సుఖభోగాలు అనుభవించేవాడవి, ఈ సేవకొచ్చి అనేక కష్టాలు అనుభవిస్తా ఉన్నావు అన్నాడు. ప్రజలందరూ కూడా నడుస్తున్నప్పుడు వాదన చేస్తే దేవుని శోధిస్తా ఉన్నారు. వాదనలు చేయకూడదు దేవునితోని, దేవుని శోధించకూడదు. మనలో ఇంకా బ్యాలెన్స్ ఏమైనా పాపం ఉందా, రోత జీవితం ఏమైనా ఉందా ఫస్ట్ తెలుసుకోవాలి. అవన్నీ లేకుండా ధన్యుడవు, ధన్యురాలు. అలాగ తెలుసుకొని నీ శ్రమలన్నింటిలో నుంచి దేవుడు విడిపిస్తాడు. ఎప్పుడంటే నువ్వు మొరపెట్టినప్పుడు. ఈ రెండు నిమిషాలు ఐదు నిమిషాల ప్రార్థనకు జరగదు. అర్థమవుతుందా? రెండు నిమిషాల ప్రార్థన ఐదు నిమిషాల ప్రార్థనకు జరగదు. ఇది ఎప్పుడు జరుగుతుందట? నువ్వు మొరపెట్టాలి, కన్నీరు విడవాలి, దేవుని చెంతకు నీ ప్రార్థన చేరాలి. దేవునికి స్తోత్రం. అలా మొరపెడితే నీ ప్రజలు విడిపించబడి మళ్ళా వస్తుంటే ఏం చేస్తారట? దేవుని సేవ మోషే మీద ఏం చేస్తారట? సనుగుకొని వాదన చేసి తిరుగుబాటు చేస్తా ఉన్నారు. నీళ్ళు ఇస్తాడయ్యా దేవుడు అని. ఏయ్, ఎక్కడిస్తాడు దేవుడు? చంపుతావా? మా పిల్లలు మమ్మల్ని చంపుతానికేరా? పాలు తేనెలు ప్రవహించే కానాన్ దేశం పోదాం పోదామని తీసుకొచ్చింది. ఎంతమంది అనుకుంటా ఉన్నారు అట్లా.
దేవుడు దేవుడు అని చెప్పి నేను దేవుని నమ్ముకున్నాను ఎంతమంది అనుకుంటున్నారు? ఏదైనా జరగకపోతే ఎంతమంది మీరు సనుగుకుంటున్నారు? సేవకుల మీద కానీ నా మీద ఎంతమంది సనుక్కుంటున్నారు? ఒకవేళ చదువుకుంటే మీరు మానేయండి. ఎంతమంది కోపం వస్తుంది వాక్యం విన్నప్పుడు కానీ తర్వాత కానీ? ఎంతమంది చీదరించుకుంటున్నారు? ఎవరు చెప్పాలని వాక్యం బోధ నేనైతే చేయను. దేవుని వాక్యమే చెప్తాను కానీ ఇంకొకటి చెప్పేది మాత్రము లేదు. ఏ సేవకుడైనా అంతే. దేవుని స్తోత్రం. అందుకే మోషే కూడా అదే పని చేశాడు. మహాభక్తుడు నడిపిస్తుంటే అందరు తిట్టారట. అది ప్రతి చోట ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఉంటుంది, ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఉంటుంది. దేవుని స్తోత్రం. ఉన్నారా? ఉన్నవాళ్ళు చేయలే పని లేవో. నువ్వు ఉన్నావా? తిట్టుకుంటున్నావా ఏంది? నువ్వేది లేపినావు మరియమ్మ? సేవకుల మీద సనుగుతున్నావా? దేవుని శోధిస్తా ఉన్నావా? లొల్లి చేయొద్దు, లొల్లి చేయొద్దు. దగ్గరికి వచ్చి టైం.